ఓకే, చూస్తున్నారు కదా, ఈ విధంగా వచ్చేసి రేక తీసుకుని వస్తారు కర్రలు. ఒకసారి బార్ని లోపల కూడా చూద్దాం ఏ విధంగా తీసుకుని వస్తారో.
అబ్బాయి రైట్ లోనకి లోనకి ఫోటో తీసుకుంటున్నాడు అందరినీ.
ఫోటోకాల్ వీడియో తీస్తాను, యూట్యూబ్లో పెడతా అండి.
చెప్తున్నాడంట.
యూట్యూబ్ ఛానల్ ఉంది, యూట్యూబ్లో అప్లోడ్ చేస్తా, అందరికి వస్తుంది.
అట్ట అయితే
సరే వస్తున్నాను, లోపలికి వస్తా. ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దాం. గొట్టాలు ఉన్నాయి, ఆంటీ ఉన్నారు కదా, అందుకుంటున్నారు, కర్రలు అందుకుంటున్నారు. మీ పేరు ఆంటీ?
నా పేరు మేరీ.
ఆంటీ పేరు మేరీ అంట. ఓకేనా, చూస్తున్నారు కదా, ఈ విధంగా లైన్లో వస్తారండి. లైన్లో వచ్చి కర్రలు అందుకుంటారు. లోపల వచ్చేసి ఇద్దరు ముగ్గురు ఉన్నారు లోపల. ఆ బ్రదర్, మీ పేరు బ్రదర్? ఆ బ్రదర్ పేరు గట్టు.
నీ వాయిస్ కూడా వెళ్తుందా?
మే ఫోన్లో చవట్లా మేము ఆగొడుతున్నామని.